నువ్వు
నేను మాట్లాడు
మాట్లాడనా, నీ ముందుకు వేసుకుంటారు వెనక ముందు వేసుకుంటారు.
అట్లాగా కాదు, ఆయన చెప్పే కరెక్ట్. సస్పెండ్ అయిన వాళ్ళు రెండు మాటలు మాట్లాడినారు, మేము మాట్లాడు.
ఒకటి శ్రీనివాసరెడ్డి గారు, ఒకటి నేను వైస్ చైర్మన్ వలీ భాష, రెండు డిస్ గోవింద గారు, మన శ్రీనివాస్ యాదవ్. అది ఎందుకు చేసినారని మేము అడుగుతున్నాం. ఈ మన మెట్టు గోవిందరెడ్డి అన్న ఒకసారి పోతే ఏమంటున్నాడు తెలుసా? మీ మేమంతా పోయి అడిగినాం, మైనార్టీకి ఒక అవకాశం ఇవ్వండి, నాలుగు సంవత్సరాలు వాళ్ళు చేసినారు, ఒక్క అవకాశం, ఒక నెల ఒక సంవత్సరం ఉంది, సంవత్సరం ఇవ్వండి అని అడిగితే రామచంద్రుడి గుద్దు నాకు పోండి అంటుండాడు. ఇంత పెద్ద మనిషి ఈ మాటలు మాట్లాడొచ్చా? మీరే చెప్పండి. పెద్ద ఆయన, ఆయన ఒక అతను ఒక తండ్రితో సమానం మాకే. అలాంటి ఆయన ఇలాంటి మాటలు మాట్లాడేది అవసరమా? లేదని చెప్పొచ్చు. ఇక్కడ మున్సిపాలిటీ, మన మున్సిపల్ వైస్ మాజీ మున్సిపల్ చైర్మన్ చైర్మన్ ఆయన తురుకోళ్ళకి వద్దు అని ఇట్లా మాట్లాడతారా? మేము అడిగింది ఏమైనా తప్పు ఉందా? మైనార్టీకి ఒక్క అవకాశం, సంవత్సరం నాలుగు సంవత్సరాలు వాళ్ళు చేసినారు, మేము బీసీఈ, మాకు ఒక అవకాశం ఏంటని ఎంత రిక్వెస్ట్ చేస్తే కాళ్ళు వేళ్ళ పట్టుకొని అడిగినా మెట్టుగోవిందరెడ్డి అన్నకి అడిగితే మేము వాళ్ళకి పోండి, మీరు ఆ వర్గము, మీరు ఈ వర్గము, ఇదంతా అవసరమా మాట్లాడేది? ఇంతమందికి సస్పెండ్ ఎందుకు చేసినారు మేము అడుగుతున్నాం. మాకు ఈ జగన్ ముద్దు, మెట్టుగోవిందరెడ్డి వద్దు, ఏమి చైర్మన్ వద్దు.
తీర్మానం
అదే
మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
అదే మేము ఈ రెండు మూడు రోజుల్లో అవిశ్వాస తీర్మానం పెట్టేకి సిద్ధంగా ఉన్నాము. సంతకాల సేకరణ అంతా మొత్తం అయిపోయింది. మా కౌన్సిలర్లంతా ఇంకా కొంతమంది ఇంకా ఉన్నారు, వాళ్ళంతా రాజీనామా కూడా రెడీ అయినాం. ఇప్పుడు మున్సిపాలిటీకి వచ్చినప్పటి నుంచి నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పటికి ఏ ఒక్క పని, ఏ కౌన్సిలర్లు ఇంతవరకు ఒక్క పని చేయట్లే చేయలే. వాళ్ళ పక్కకు అందరు నూకుతూ ఉండారు తప్ప కలుపుకొని పోదామనే క్వశ్చనే లేదు వాళ్ళతో. ఈ వీళ్ళకి సపోర్ట్గా మెట్టుగోవిందరెడ్డి అన్న, ఉపేంద్ర రెడ్డి అన్న వీళ్ళంతా వాళ్ళకి సహకరిస్తారు. మా బ్యాచ్ అందరికీ మొత్తంకి ఆపోజిట్. మేము ఏం చెప్పినా కూడా వాళ్ళకి చెవులకు కూడా పడదు.
రోడ్ కానీ ట్రైన్ కానీ ఇప్పుడు
ఏందిలే మా వాడికైతే అసలు వైస్ చైర్మన్లు అయ్యి బజార్లో మమ్మల్ని పోతే నోట్లో గుమ్ముస్తూ ఉంటారు జనాలు.
రోడ్లు ఈ అప్లికేషన్ పక్కన పట్టడం ఇచ్చేయడం అంతే,
ఏం చేసినారు పక్కకు మేమేమి ఇచ్చినా పేపర్ తీసుకుపోయి ఇస్తే ఇట్లా పడేస్తారు.
ఇదే పక్క పట్టడం అంతే, రోడ్ కానీ ట్రైన్ కానీ.
అది మున్సిపాలిటీ కదా, ఆ మున్సిపాలిటీ థియేటర్లు ఉంటాయి, దాంట్లో పడేస్తూ ఉంటారు మా పేపర్లన్నీ. ఇంత అధ్వానంగా చైర్మన్ అని మా జీవితంలో ఎప్పుడు ఇంతవరకు నేను చూడలే, నేను కూడా వినలే. ఇంతకుముందంతా వాళ్ళంతా ఎంతో బాగా చేసినారు ఒక పీరియడ్లో. వాళ్ళ పేర్లు చెప్పుకొని మేము ఇంతవరకు మేము సిగ్గుచేటు అవుతుంది మేము చెప్పుకొని బజార్లలో.
ముఖ్యంగా ఏమంటే మాకు పార్టీ అధిష్టానం రెండు వేల పదకొండు నుంచి ఉన్నాం పార్టీలో. ఇప్పుడు అప్పటికి వైఎస్ఆర్ పార్టీనే, ఇప్పటికీ వైఎస్ఆర్ పార్టీనే. ఇప్పటికి మేము ఏ తప్పు చేసిందే పెట్టిన పార్టీ కోసం ఎప్పుడు పనిచేస్తున్నాం. మన పన్నెండో తేదీ కూడా ఫీజు బోర్ కూడా మాతో పాటు అందరు కౌన్సిల్తో పాటు స్వచ్ఛందంగా వెళ్ళాం. మాకు ఏ రోజు ఇంటిమేషన్ లేదు, పార్టీలో చెప్పింది లేదు. మాకు చైర్మన్ గారు మా వార్డు సంబంధించిన ఏది అప్లికేషన్ కూడా పక్కన పడడం తప్ప మా ట్రైన్ కానీ రోడ్స్ కానీ ఏది పట్టించుకోవట్లేదు ఇప్పటివరకు.
కనీసం వార్డులో మా పేరు తెచ్చుకుందాము ఏదని చెప్పినాము. అసలు నాదైతే మా నాదైతే మెయిన్ మార్కెట్ రోడ్డు. నేను కౌన్సిలర్ అయ్యి నాలుగేళ్ళు అయింది, నాలుగేళ్ళ నుంచి అడుగుతున్నాను. ఈ పదికి చేస్తా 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 ఇప్పటికి చేస్తా, ఏమి చేసింది ఉండదు, పెట్టిండదు. వీళ్ళ నుంచి ఒక ఎమ్మెల్యేతో కూడా ఎదురైనాను నేను. అయినా కూడా కనీసం మా దిక్కున్నాడు ఈ మనిషి అట్లా ఉద్దేశాలు ఏముండవు. మాకేముందే, మా ఇంటికి ఏమొస్తుందా, మేమేం చేస్తామా. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పా, అజెండానే వాళ్ళ ఇంట్లో తయారవుతాను. ఈ రోజు కూడా పచ్చిగా చెప్తాను, అజెండా తయారైతే ఇంటూ ప్లస్ ఇంటూ ప్లస్ ఇది ఏంటి ఇది ఏంటి, అజెండా మున్సిపాలిటీలో తయారవుతుంది, సబ్జెక్ట్ సబ్జెక్ట్ తయారవుతాయి. ఈ సబ్జెక్ట్ పెట్టండి, ఈ సబ్జెక్ట్ తీసేయండి, ఇంటూ ప్లస్ ఇంటూ ప్లస్ పెట్టింటారు, అవే వస్తాయి. ఎవరండి వాళ్ళు? ఎవరు? ఒక మేము వేసిండేది పొరాల శిల్ప గారికి మేము ఎన్నుకొని ఉండేది, మిగతా వాళ్ళంతా ఎవరండి? ఈ ఆఫీస్లో కమిషనర్ పైన శివకు ఆన్సర్ ఇవ్వాల, రాజుగారికి పైన ఆన్సర్ ఇవ్వాల. వాళ్ళు ఎవరు వాళ్ళు? ఒక కౌన్సిల్ అంటే ఎట్లుండాలా? ఆ కౌన్సిల్లో మొత్తం అంతా ఎవరినే ఒకటికి ఇద్దరు కౌన్సిలర్లు ఉండరు.
నా పేరు డిష్ గోవింద్ అని, ఇరవై ఒకటి వార్డు కౌన్సిలరు. కౌన్సిలర్ అయ్యేసి నాలుగు సంవత్సరాలు అయింది. ఏ సమస్య మున్సిపాలిటీలో తీసుకుపోయి చెప్పినా కూడా ఎందు ఇంతవరకు మా వార్డు గురించి ఎన్నిసార్లు కమిషనర్ గారికి అప్లికేషన్ ఇచ్చినాము, ఏదే కానీ అజెండాలో ఒక్క పెట్టింది లేదు.
సాక్షి పేపర్లో ఆరు మందిని సస్పెండ్ చేసినారని చెప్పి న్యూస్ రావడం జరిగింది. ఆరు మందిని ఎవరిని సస్పెండ్ చేసినారు? సామాన్య కార్యకర్తలని కాదు, ఇద్దరు మున్సిపల్ వైస్ చైర్మన్లని మరియు ఒక మండలం ఎంపీపీ భర్త, ఆయన మాజీ మండల్ కన్వీనర్, దాంతోపాటు జిల్లా ఉపాధ్యక్షుని సస్పెండ్ చేయడం ఇది కొద్దిగా ఆశ్చర్యానికే గురి చేసింది. ఎందుకంటే ఆరు మందిని పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి సస్పెండ్ చేసినారు. ఏ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేశారు వాళ్ళు? వాళ్ళని ఏ సంజాయిషి ఎవరు అడిగారు? ఏ నాయకుడు అడిగారు? ఏది అడుక్కోకుండా సస్పెండ్ చేసి ఒక భయానకమైనటువంటి పరిస్థితిని కలగజేయాలా, మనకి ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళని సస్పెండ్ చేస్తాము, మేము చెప్పినట్లు వినకపోతే సస్పెండ్ చేస్తామని ఒక క్రియేషన్ చేయాలని చూసుకుంటున్నారు.